Johnpaul అనే ఒక దైవజనుడు, మరి దైవజనుడు అనటానికి నాకు మనసు రావట్లేదు, అర్థమవుతుంది అనుకుంటా. నువ్వు కనీసం మీరు కనీసం కొంతమందికైనా సువార్త చెప్తారా ఏమో? నేను మీ వీడియోస్లో ఎక్కడా కూడా నేను సువార్త చూడట్లా. వాళ్ళ మీద విమర్శలు, వీళ్ళ మీద విమర్శలు, వాళ్ళని విమర్శలు, వీళ్ళని విమర్శలు. ఏసన్న గారికి వాక్యం చెప్పడం రాదా పాస్టర్స్ ని విమర్శించడానికి? మొన్న ఈ మధ్య కూడా షాలేం అనే మాట్లాడినటువంటి వీడియోలో ఆ ముంగుమూరు దేవదాసయ్య గారి యొక్క సాక్ష్యాన్ని గురించి మాట్లాడుతూ ఉన్న మీరు మనసు మార్చుకోండి, మారు మనసు పొందండి. ఏదైనా ఇబ్బందులుంటే, మీకు ఏదైనా సమస్యగా అనిపిస్తే మాట్లాడండి, కూర్చోండి, నెంబర్స్ కనుక్కోండి. మీరు తలుచుకుంటే ఎవరి నెంబర్ మీకు దొరకదు, నాకు అర్థం కాదు. Praise the lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయులందరికీ ప్రత్యేక ప్రేమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. దేవుని మహాకృపను బట్టి మీరందరూ బాగున్నారని నేను తలుస్తా ఉన్నాను. ప్రతిరోజు మీ కొరకు నేను ప్రార్థిస్తా ఉన్నాను. మా కొరకు మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేక ప్రేమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, చాలా రోజుల నుంచి నేను వీడియోస్ చేయడం ఆపడం జరిగింది. దానికి కారణాలు చాలానే ఉన్నాయి. సో వాటన్నిటి నిమిత్తము మీరు ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. మీరు ప్రార్థిస్తున్నారు కాబట్టే నా పరిస్థితులన్నీ కూడా చక్కబడి మరలా ఈ యొక్క వీడియో నేను తీస్తున్నానని నేను భావిస్తూ ఉన్నాను. అయితే ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ఒక చిన్న విషయం నేను చెప్పడానికి ఈరోజు నేను ఈ వేదికను ఎంపిక చేసుకున్నాను. అయితే ఏంటంటే, క్రైస్తవుల మధ్య అనగా దైవ సేవకుల మధ్య భారతదేశంలో, మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో రకరకాలుగా మన పాస్టర్స్ మధ్య, దైవ సేవకుల మధ్య కొన్ని విభిన్న అభిప్రాయాలు ఉంటున్నాయి. కొన్ని కొన్ని బోధల విషయంలో, కట్టుబాట్ల విషయంలో, తరువాత కొన్ని కొన్ని సమస్యల విషయంలో ఆ విభేదాలు అనేవి కనపడతా ఉన్నాయి. అయితే ఇప్పుడు జాన్పాల్ అనే ఒక దైవజనుడు, మరి దైవజనుడు అనటానికి నాకు మనసు రావట్లేదు, కానీ అనాల్సి వస్తుంది. ఎందుకంటే అతన్ని వెంబడించే వారు కూడా కొంతమంది ఉండొచ్చు. అతన్ని కూడా ఆ ఫాలో అయ్యేవారు కూడా దేవుని కృపను బట్టి అతని విశ్వాసులు కూడా ఉన్నారు. సో దైవ సేవకుడిగా ఉన్నాడు కాబట్టి సో ఆ అన్న మీద కూడా ఈరోజు నేను మాట్లాడబోతూ ఉన్నాను.
ఈ జాన్పాల్ అనే ఒక వ్యక్తిని ఇంతకు ముందే మీకు ఇంట్రడ్యూస్ చేయడానికి, అంటే ఆయన మీద నేను మాట్లాడాను. మాట్లాడినప్పటికీ కూడా మరలా ఎందుకులే ఈయన గురించి మనం మాట్లాడడం ఎందుకు అంత అవసరమా అనుకొని మళ్ళా వీడియో రికార్డ్ చేసి కూడా ఆపేశాను. ఎందుకంటే అంత అవసరం లేదనిపించింది. కానీ ఇప్పుడు ఈయన పిచ్చి పరాకాష్ఠకు చేరినట్టు అనిపిస్తుంది. అప్పుడెప్పుడో ఏసన్న గారి మీద, తర్వాత ముంగుమారి దేవదాసయ్య గారి మీద, తరువాత ఇప్పటి వరకు షాలేమన్న మీద, శ్రేష్ఠ గారి మీద, తరువాత సతీష్ కుమార్ అయ్య గారి మీద, ఇట్లా అనేక మంది మీద కూడా ట్రోల్స్ చేస్తూ ఉంటాడు. ట్రోల్స్ అనగా వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు, వారి మీద భయంకరమైనటువంటి నిందారోపణ చేస్తూ ఉంటాడు. ఈ మధ్య కాలంలో కూడా చాలా వీడియోస్ నేను చూస్తూ ఉన్నాను. ఈ జాన్పాల్ అనే ఒక ఆయన మీద కూడా ఆయన కొంతమంది దైవజనుల మీద మాట్లాడడం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, జాన్పాల్ జాన్పాల్ అన్న అసలు నువ్వు క్రైస్తవుడువా, పాస్టర్వా, లేకపోతే యాంటీ పాస్టర్స్, అంటే పాస్టర్స్ను విమర్శించడానికి పాస్టర్స్కి వ్యతిరేకివా, దైవజనులకు నువ్వు వ్యతిరేకివా, లేకపోతే నువ్వు పాస్టర్స్కి కోఆపరేటివ్గా ఉంటావా? నాకు అర్థం కాని విషయం అది. ఎందుకంటే ఏ దైవజనుడు ఏది చేసినా కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి మాత్రమే చేయగలుగుతున్నాడు. అర్థమవుతుంది అనుకుంటా. నువ్వు కనీసం మీరు కనీసం కొంతమందికైనా సువార్త చెప్తారా? ఏమో, నేను మీ వీడియోస్లో ఎక్కడా కూడా నేను సువార్త చూడట్లా. మిమ్మల్ని చాలా రోజుల నుంచి నేను ఫాలో అవుతానే ఉన్నాను, నేను చూస్తూనే ఉంటాను మీ వీడియోస్. కానీ మీరు ఎప్పుడు కూడా సువార్త చెప్పారని నేనైతే నమ్మట్లేదండి. వాళ్ళ మీద విమర్శలు, వీళ్ళ మీద విమర్శలు, వాళ్ళని విమర్శలు, వీళ్ళని విమర్శలు. ఏసన్న గారికి వాక్యం చెప్పడం రాదా? ఏసన్న గారికి వాక్యం చెప్పడం రాదా? ఆయన ఓన్లీ ఆరాధన మాత్రమే చేయగలుగుతున్నాడా? మీరు అన్నారు, నేను ఆ వీడియోలో కూడా చూశాను. అంటే పాస్టర్స్ని విమర్శించడానికి మొన్న ఈ మధ్య కూడా షాలేం అనే మాట్లాడినటువంటి వీడియోలో ఆ ముంగుమూరు దేవదాసయ్య గారి యొక్క సాక్ష్యాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆ ముంగుమూరు దేవదాసయ్య గారి సాక్ష్యం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏమని మాట్లాడారు షాలేమన్నయ్య? ఏమని మాట్లాడారు? భక్తుల యొక్క జీవితాన్ని బట్టి, భక్తులు ఎలా అయితే ప్రార్థనలో పెనుగులాడారో, విశ్వాసంలో పెనుగులాడారో, పరిశుద్ధతలో పెనుగులాడాడో అట్టి రీతిగానే అట్టి రీతిగానే మనము ముంగమూరి దేవదాసయ్య గారు ఎలా అయితే ఆత్మీయతలో ముందుకు వెళ్ళాడో అట్టి రీతిగానే భక్తిలో మనం కనెక్ట్ అవ్వాలని మరి దైవజనుడు షాలేం రాజు గారు మనకి ఆ ముంగమూరి దేవదాసయ్య గారి గురించి చెప్పారు. భక్తుల యొక్క జీవితాన్ని చూసి నేర్చుకోమని చెప్పారు. తప్పేం కాదే. భక్తులు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? భక్తులు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుంచే కదా భక్తులు నేర్చుకుంది. ఇప్పుడు భక్తులు మనం వెంబడిస్తున్నాం, భక్తులు మనం దగ్గర భక్తుల దగ్గర మనం నేర్చుకుంటున్నాం అంటే ఎవరి దగ్గర నుంచి నేర్చుకుంటున్నాం మనం? సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుంచి నేర్చుకుంటున్నాం. అందుకే కదా అపోస్తుడైనటువంటి పౌలు గారు మాట్లాడారు. ఏమని మాట్లాడారు? నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఎందుకన్నాడు? నువ్వు అంటావా పౌల్ని? నువ్వు అంటావా పౌల్ని? నిన్ను చూసి మేము నడుచుకునేది ఏందబ్బాయ్? నువ్వు క్రీస్తుని పోలి నడుచుకోమని చెప్పాలి. నువ్వు నువ్వు క్రీస్తుని పోలి నడుచుకోవాలన్నప్పుడు పౌలుని నేను ఎందుకు చూసి నడుచుకోవాలి నువ్వు అనొచ్చు కదా, అనవు. ఎందుకంటే ఎందుకంటే బైబిల్ని విమర్శిస్తే నీ మీద భయంకరమైన భయంకరమైనటువంటి ఆ క్రైస్తవులందరూ కూడా వ్యతిరేకులు అవుతారు కాబట్టి. అయితే నేను ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, సమాధాన పరుచువారు ధన్యులని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. నువ్వు ప్రతిసారి ప్రతి ఒక్కరి విషయంలో వేలు పెట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద నిందారోపణ చేయడం కాదు జాన్పాల్ అన్న. జాన్పాల్ అన్న ఎంతమంది అయితే ఫాలో అవుతున్నారో వారందరికీ చెప్పే విషయం ఒకటే, విమర్శించడం గొప్ప కాదు. విమర్శించడం ఏముంది, వీడియో పెట్టుకొని నేను కూడా భయంకరంగా మాట్లాడగలను, నిమిషం పట్టదు నాకు. అది కాదు కదా, అది కాదు కదా. ఏంటి కావాలి? క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు అంటే సాత్వికుడు, సమాధాన పరిచేవాడు. క్రైస్తవుడు అంటే నిందలేసేవాడు కాదు. క్రైస్తవుడు అంటే అందరికి కూడా సమాధానాన్ని అందించేవాడు. దైవజనుల మీద బురద జల్లేవాళ్ళు కాదు క్రైస్తవులు. అందుకే దేవుని వాక్యం అంటుంది, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మీ గురించి పరలోకమందు తీర్పు తీర్చబడదు అని. ఈరోజు మీరు ఏం చేస్తున్నారు జాన్పాల్ అన్న? అందరి మీద తీర్పు తీర్చేస్తున్నారు, అందరి గురించి తీర్పు తీర్చేస్తున్నారు. అది సబమేనా? అసలు అది కరెక్టేనా? మీ వాదనను బట్టి అసలు మీరు ఒక్కసారి ఆలోచించండి. అప్పుడెప్పుడో ప్రవీణ్ పగడాల గారు చనిపోతే మీరు వెళ్ళారు. అప్పుడు ఫస్ట్ డే నాకు అనిపించింది, ఆ వెరీ గుడ్, అందరూ కూడా ఐక్యం అయిపోయారు. ఎందుకంటే దేవుని వాక్యం అంటుంది, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరమని.
అబ్బా మన సహోదరులు అందరూ కలిసారబ్బా, పాస్టర్స్ అందరూ కలుసుకున్నారబ్బా అనుకున్నా. కానీ వెంటనే డేస్ గడిచే లోపే పాస్టర్స్ ప్రవీణ్ పగడాల గారిది అది యాక్సిడెంట్ మాత్రమే, ఆయన తాగి చనిపోయారని చెప్పి వీడియో పెట్టారు. అంటే పాస్టర్స్ అందరూ కూడా ఒక తాటి మీద ఉంటే మీరెందుకు ఇంకో తాటి మీదకి వెళ్ళారు? నాకు అర్థం కాలేదు. అప్పుడే అడుగుదాం అనుకున్నా, అప్పుడే వీడియో పెట్టాలనుకున్నా, సమయం కాదనిపించింది, సమయం కాదనిపించింది. క్రైస్తవంలో ఒక ఆనిముత్యాన్ని కోల్పోయి ఉన్నాము, క్రైస్తవంలో ఒక మంచి దైవజనుని కోల్పోయి ఉన్నాము అనే ఒక బాధ మీద ఆ రోజే మాట్లాడకపోవడం జరిగింది. అయితే పాస్టర్స్ అందరూ ఒక తాటి మీద ఉంటే మీరెందుకు ఇంకో తాటి మీద ఉంటారో నాకు అర్థం కాదు. అంటే పాస్టర్స్ నడిచే త్రోవలో మీరు నడవరా? ఏ సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని వాక్యము చెప్పినప్పుడు దాన్ని ఫాలో అవ్వకపోతా అవ్వకపోతే ఐక్యత మనకి ఎక్కడి నుంచి వస్తుంది? సమాధానం కదా రావాల్సింది. ఏదన్నా నీకు పక్కన ఉన్నటువంటి సంఘంలో నీకేదన్నా ఇబ్బందులు కలుగుతున్నట్లు అనిపిస్తే అనిపిస్తే జాన్పాల్ జాగ్రత్తగా వినన్నా, మీకు మీకు అలా అనిపిస్తే మీరు వెళ్ళండి, వాళ్ళతో కూర్చోండి, వ్యక్తిగతంగా వాళ్ళ ఫోన్ నెంబర్లు తెలుసుకోండి, వాళ్ళతో కూర్చోండి, ఒక టూ డేస్ త్రీ డేస్ వాళ్ళతో ట్రావెల్ అవ్వండి. ట్రావెల్ అవ్వి ఇది తప్పు, మీరు బాప్తిజాలు ఇలా అవ్వడం తప్పు, మీరు వాక్యం ఇలా బోధించడం తప్పు, మీరు ఇలా క్రైస్తవుల్లో రాజకీయాలు చేయడం తప్పు అని చెప్పండి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ను వాడుకొని వాళ్ళ మీద బురద జల్లడం చాలా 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 ఆ చాలా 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 ఇది నేనేం చెప్తానంటే ఆ అమాయకత్వం అంటాను, ఆ బురద జల్లడం అంటాను సేవకుల మీద, అందరి మీద కదా, అందరి మీద, కిరణ్ పాలన్న మీద, షాలేమన్నయ్య మీద, ఏసన్న గారి మీద, హోసన్న మినిస్ట్రీ మీద, తరువాత చాలా విషయాల్లో అందరి మీద, సతీష్ కుమార్ అయ్య గారి మీద, ఇట్లా ప్రతి ఒక్కరి మీద మీరు బురద జల్లుతానే ఉన్నారు, ప్రతి ఒక్కరి మీద మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకీ ఇప్పుడు మీ మినిస్ట్రీ గురించి చెప్పండి నాకు. దేవుడు మీకు ఇచ్చాడు కదా ఒక దర్శనం, ఒక కళ, దేవుడు మిమ్మల్ని పిలిచాడు కదా, పిలుచుకున్నాడు కదా, అసలు మీ మినిస్ట్రీ గురించి చెప్పండి. ఎంతమందికి బాప్తిజాలు ఇచ్చారు మీరు? ఎంతమందిని మారు మనసు కలిగించి దేవుని మార్గంలోకి నడిపించారు చెప్పండి. చెప్పరు. ఎందుకంటే మీరు చేసేది అది సువార్త పని కాదని నేను భావిస్తా ఉన్నాను. విమర్శించొద్దు అని దేవుని వాక్యం చెప్తుంది. నేను కేవలం హెచ్చరిక మాత్రమే చేస్తున్నాను. రెండవసారి దైవజనుల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త చేసుకుని మాట్లాడాలన్నా. ఎందుకంటే దేవుడు ఇచ్చినటువంటి ఆ దేవుడు మన కోసం పంపించినటువంటి వ్యక్తులు దైవజనులు. ఈరోజు వాళ్ళని గురించి తూలనాడి మాట్లాడితే రేపొద్దున దేవుడు నీ విషయంలో తీర్పు తీరుస్తారంటావా?
తెలుసుకోవాలి కదా. ఏ మేము బైబుల్ పండితులం, బైబుల్ రత్నాలం, బైబుల్లో మేము ఆ కోర్సులు ఈ కోర్సులు చేసామని చెప్పి మాత్రం మాత్రం బాగానే మాటలు చెప్పుకుంటారు, బాగానే మాటలు చెప్పుకుంటారు. చెప్పుకోవడానికి కోర్సులు చేయటం కాదన్నా, కోర్సులు చేయటం కాదు. బైబిల్లో కోర్సులు బైబిల్లో కోర్సులు కాదు మనకు కావాల్సింది. బైబిల్ జ్ఞానం కావాలి, మోకాళ్ళ ప్రార్థన కావాలి, దేవుని చిత్తము కనుక్కోవడం కావాలి, దేవునితో ఎల్లప్పుడూ ఉండడం మనకు కావాలి. అటువంటి కృప దేవుడు మీకు దయచేయాలి, మాకు దయచేయాలి. యావత్ ప్రపంచ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ప్రతి దైవజనుడికి దేవుడు అట్టి కృప దయచేయాలి. నేను విమర్శ చేయట్లేదు ఈ విషయంలో, మీతోటి ఆర్గ్యూ చేయట్లేదు మీతోటి ఈ విషయంలో. కేవలం నేను చెప్తున్నా, కేవలం నేను మాట్లాడుతున్నా, అంతే, అంతవరకే. ఎందుకు ఎందుకు ప్రతి దైవజనుని ఎందుకు విమర్శిస్తారు మీరు? నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్య అన్ని విషయాల్లో అన్నిటిలో కూడా చక్కబడుతున్నాయని అనుకుంటున్నాం. ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హతసాక్షి అయిన తరువాత చాలా విషయాలు చక్కబడ్డాయి. ప్రతి సేవకుడు కలిశాడు, ప్రతి పాస్టర్స్ కూడా కలిశారు, మాట్లాడుకుంటున్నారు, ఐక్యం అయిపోయారు, సహోదరులు ఐక్యత కలిగి ఉన్నారు. నాకు బాగా నచ్చింది. మీరు దాని నుంచి వేరు అవడం నాకు నచ్చట్లా. మీరు మనసు మార్చుకోండి, మారు మనసు పొందండి, దేవునిలో ఐక్యం అవ్వండి. మీకు ఏదైనా ఇబ్బందులుంటే, మీకు ఏదైనా సమస్యగా అనిపిస్తే మాట్లాడండి, కూర్చోండి, నెంబర్స్ కనుక్కోండి. మీరు తలుచుకుంటే ఎవరి నెంబర్ మీకు దొరకదు, నాకు అర్థం కావట్లేదు. ఎవరి నెంబర్ దొరకదు మీకు. మీరు ఏదైనా సంఘానికి వెళ్తే చీ పో అని నెడతారా, కొడతారా మిమ్మల్ని? కాదుగా, రమ్మంటారు కదా. ప్రేమగా వారితో కూర్చోండి, మూడు రోజులు ట్రావెల్ చేయండి, నాలుగు రోజులు ట్రావెల్ చేయండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకోండి. మీ సంఘములో మీరు వెంబడించేటువంటి విశ్వాసంలో ఇలాంటి లోపాలు ఉన్నాయని వారికి చెప్పండి. చెప్పినప్పుడు మార్పు చెందుతారు కదా. అది కాకుండా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు యూజ్ చేసుకొని రచ్చ పెట్టుకుంటే దాన్ని ఏమంటారంటే ట్రోల్ చేయటం అంటారు. పచ్చిగా చెప్పాలంటే ట్రోల్ చేస్తున్నారు మీరు అని. అంత అవసరమా అన్న? అంత అవసరమా? ట్రోల్స్ చేయడం ఇంపార్టెంట్ కాదు. ట్రోల్స్ ఏముంది, నేను కూడా చేస్తా, వీడియో పెట్టి బండబూతులు తిడతాం మిమ్మల్ని, ఉపయోగం ఏముంది దాంట్లో? అది దానివల్ల యూజ్ లేదు కదా. మనకేం కావాలి? సహోదరులు ఐక్యత ఉండాలి. తీర్పు తీర్చకూడదు ఏ విషయంలో కూడా. తీర్పు తీర్చొద్దు. ఏదైనా దేవుడు చూసుకుంటాడు. ఏదైనా దేవునికి వదిలేద్దాం, ప్రార్థన చేద్దాం. ఏదైనా ఇబ్బందిగా మీకు అనిపిస్తే వారితో మాట్లాడు, వ్యక్తిగతంగా మాట్లాడు, ఇది కరెక్ట్. అంతేగాని వారి మీద అనవసరమైన మాటలు వ్యాఖ్యలు చేయకూడదని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట జాన్ పాల్ అన్నకి మరీ మరీ తెలియజేస్తా ఉన్నాను.